మొదటి ప్రశ్న, అశ్వత్థామ తలపై ఉన్న మణి ఎవరు తీసుకున్నారు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి ద్రౌపది, ఆప్షన్ డి కృష్ణుడు. Your time start now. Answer option C Draupadi. రెండవ ప్రశ్న, అశ్వత్థామ అతః అన్న మాట ఎవరు చెప్పారు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి భీముడు, ఆప్షన్ డి యుధిష్ఠిరుడు. Your time start now. Answer option D యుధిష్ఠిరుడు అశ్వత్థామ అత అన్నాడు. మూడవ ప్రశ్న, దుర్యోధనుడు గదాయుద్ధానికి ముందు ఎవరి పాదాల వద్ద శిక్షణ పొందాడు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి బలరాముడు, ఆప్షన్ సి పరశురాముడు, ఆప్షన్ డి ద్రోణుడు. Your time start now. Answer option B బలరాముడు. నాలుగవ ప్రశ్న, శల్యుడు కర్ణుడి రథసారిగా ఎందుకు నియమితుడయ్యాడు? ఆప్షన్ ఏ బలవంతంగా, ఆప్షన్ బి మోసంతో, ఆప్షన్ సి ప్రతిజ్ఞ వల్ల, ఆప్షన్ డి వరం వల్ల. Your time start now. Answer option B మోసంతో శల్యుడు కర్ణుడు రథసారథిగా నియమితుడయ్యాడు. ఐదవ ప్రశ్న, శల్యుడిని యుద్ధంలో ఎవరు సంహరించారు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి యుధిష్ఠిరుడు, ఆప్షన్ డి నకులుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ సి యుధిష్ఠిరుడు సంహరించారు. ఆరవ ప్రశ్న, అశ్వత్థామ ప్రయోగించిన అత్యంత భయంకర అస్త్రం ఏమిటి? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి బ్రహ్మశిరాస్త్రం, ఆప్షన్ సి నాగాస్త్రం, ఆప్షన్ డి ఆగ్నేయాస్త్రం. Your time start now. Answer option B బ్రహ్మశిరాస్త్రం. ఏడవ ప్రశ్న, దుర్యోధనుడి మరణం తర్వాత గాంధారి ఎవరికి శాపం ఇచ్చింది? ఆప్షన్ ఏ పాండవులు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి కృష్ణుడు, ఆప్షన్ డి అర్జునుడు. Your time start now. Answer option C కృష్ణుడికి శాపం ఇచ్చింది. ఎనిమిదవ ప్రశ్న, అశ్వత్థామ పాండవ శిబిరానికి ఎలా ప్రవేశించాడు? ఆప్షన్ ఏ గేటు ద్వారా, ఆప్షన్ బి మాయతో, ఆప్షన్ సి శివ శివభక్తుడిగా, ఆప్షన్ డి ద్వారం పగలగొట్టి. Your time start now. Answer option C శివభక్తుడిగా ప్రవేశించాడు. తొమ్మిదవ ప్రశ్న, అశ్వత్థామ దృష్టద్యుమ్నుడిని ఎలా చంపాడు? ఆప్షన్ ఏ బాణంతో, ఆప్షన్ బి నిద్రలో, ఆప్షన్ సి గదతో, ఆప్షన్ డి ఖడ్గంతో. Your time start now. Answer option B నిద్రలో చంపాడు. పదవ ప్రశ్న, దుర్యోధనుడు మరణించే ముందు ఎవరికి సేనాధిపత్యం ఇచ్చాడు? ఆప్షన్ ఏ కృపుడు, option B Kritavarma, option C Ashwatthama, option D శల్యుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ సి అశ్వత్థామకి సేనాధిపత్యం ఇచ్చాడు. పదకొండవ ప్రశ్న, అశ్వత్థామ తలపై ఉన్న మణి వల్ల ఏమి జరుగుతుండేది? ఆప్షన్ ఏ రోగం రాదు, ఆప్షన్ బి ఆకలి రాదు, ఆప్షన్ సి నిద్ర రాదు, ఆప్షన్ డి మరణం రాదు. Your time start now. Answer option A రోగం రాదు. పన్నెండవ ప్రశ్న, ఉప పాండవులు ఎవరి యొక్క కుమారులు? ఆప్షన్ ఏ కుంతి యొక్క కుమారుల, option B Madri, option C Draupadi, option D Subhadra. Your time start now. Answer option C Draupadi యొక్క కుమారులు. పదమూడవ ప్రశ్న, ఉప పాండవులు ఎలా ఉన్నప్పుడు చంపబడ్డారు? ఆప్షన్ ఏ యుద్ధంలో, ఆప్షన్ బి ప్రార్థనలో, ఆప్షన్ సి నిద్రలోన, ఆప్షన్ డి ప్రయాణంలోన. Your time start now. Answer option C నిద్రలో ఉన్నప్పుడు చంపబడ్డారు. పద్నాలుగవ ప్రశ్న, యుద్ధం ముగిసిన తర్వాత రాజ్యాభిషేకం ఎవరికి జరిగింది? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి యుధిష్ఠిరుడు, ఆప్షన్ డి కృష్ణుడు. Your time start now. Answer option C యుధిష్ఠిరుడికి రాజ్యాభిషేకం జరిగింది. పదిహేనవ ప్రశ్న, యుద్ధాంతంలో కృష్ణుడిపై శాపం ఎవరు పెట్టారు? Option A Gandhari, option B Kunti, option C Draupadi, option D Utkala. Your time start now. Answer option A Gandhari.